ఎక్కడుందో మార్కు 1:14-15 చదవండి. మార్కు సువార్త 1:14-15 వచనం చదవాలి.
యోహాను చెరపట్టబడిన తరువాత
యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని అమ్మా చెప్పుచు ప్రకటించుచు గలిలయకు వచ్చిన.
యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
చిన్ని ప్రార్థన. ప్రేమ గల మా ప్రియమైన తండ్రి, చదవబడ్డ లేఖను మీరు ఆలకించి ప్రభా నాతో మాతో మాట్లాడండి. ప్రజలకి వినే చెవి గ్రహించి మనసు దయచేయండి. సాతాను చీకటి దూరపరచండి ప్రభా. కృపగల క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం, ఇది చాలా పాత మాట, ఇది పాత మాట. ఈనాడు క్రైస్తవ సంఘాల్లో, క్రైస్తవ సభల్లో ఈ మాటలు చదవటం మానేశారు. ఎందుకంటే పాతకాలపు బోధ ఇది. అయితే దీనికి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. మీరు మనసంతా పెట్టి ఈ మాటలు వినండి. యేసు ప్రభువారు చెప్పిన మాటల్లో ఎంత గొప్ప మాట మీకు నేను కొద్ది మాటలు జ్ఞాపకం చేస్తాను. మారు మనసు పొందండి. ఈనాడు లక్షలు ఖర్చు పెట్టి సభలు ఏర్పాటు చేస్తున్నారు. సంఘాల్లో అనేక మంది ప్రజలు కూడుతున్నారు, కానీ ఈ బోధ మనకి వినిపించట్లేదండి. యేసు ప్రభువారు చెప్పారు, మారు మనసు పొందండి. కాబట్టి ఎందుకంటే కాలము సంపూర్ణమై ఉన్నది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపిస్తుంది. కాబట్టి మీరు పాటలు పాడండి, గృహాలు కట్టుకోండి, మందిరం కట్టని చెప్పలేదు, మారు మనసు పొందండి అని చెప్పి ప్రభువారు బోధించారు. ఇది యేసు ప్రభువారు మొట్టమొదటి ప్రసంగం. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభువారు చేసిన పరిచర్య అంతట్లో కూడా మొట్టమొదటి ప్రసంగం ఏదంటే మారు మనసు పొందండి అన్న బోధతోటి ఆయన సేవ ప్రారంభించారండి. అంటే యేసు ప్రభువారు మారు మనసు గురించి ఎంత ప్రాధాన్యత వహించారో, ఎన్ని విషయాలు చెప్పారో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభువారి కంటే ముందు ఇంకొక ఆయన వచ్చారు, పేరు యోహాను గారు. ఆయన కూడా అదే బోధ చేశారండి. బైబిల్ గ్రంథములో సువార్తల్లో మనం పరిశీలన చేస్తుంటే అపోస్తులైన వారందరూ కూడా ఇదే బోధతోటి వాళ్ళు పరిచర్య ప్రారంభించారు. యోహాను గారు లూకా సువార్త 3వ అధ్యాయము, లూకా సువార్త మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఒక్క మాట చదవము.
మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మొదటి వచనం, 3 మొదటి.
ఆ దినముల యందు బాప్తిసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
ఆ దినముల యందు వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని
మారుమనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను.
యేసు ప్రభువారి కంటే ముందు యోహాను గారు వచ్చి ఈ భూమి మీద ఏంటంటే మారు మనసు పొందండి, ఆలోచించేయండి, మారు మనసు పొందండి అని చెప్పారు ఆయన. ఈ బోధ వినేటప్పుడు చాలామందికి కష్టం కలిగింది. ఈ మనసు చాలా ఎక్కువ మనసు కావాలని చెప్పి ఎంత ఆయన మీద ఇరిసిపడ్డారు. యోహాను బోధ చేతంటే కొందరికి చీమలో జర్రులు పాకినట్టు అనిపించింది. కాబట్టి యోహాను ఉంచకూడదని చెప్పి ఆయన బంధించి చెరసాలలో పడేశారు, తర్వాత చంపేశారు. అయితే అప్పుడు ప్రజలు అనుకోవచ్చు, యోహాను చరిత్ర ముగిసిపోయింది కదా, ఈ బోధ ఆగిపోతుందని చెప్పి వాళ్ళు అనుకున్నారు ఆ రోజుల్లో. కానీ ఆగలేదు. యోహాను చెరపట్టబడ్డ తర్వాత యేసు ప్రభు ఇదే బోధ ఆయన ప్రారంభించారంటండి. అయితే దాని ముందు అదే మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ సూచన కూడా అదే మాట చెప్పారు. అప్పటి నుండి యేసు పరలోకం సమీపించినది కనుక మారు మనసు పొందండి.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక పొందుడని చెప్పు.
యోహాను గారు అదే బోధతో సేవ ప్రారంభించారు, యేసు ప్రభు అదే బోధతో ప్రారంభించారు సేవ. అయితే యోహాను అంతరించిపోయినా యోహాను బంధించబడ్డ సువార్త బంధించబడలేదు. యోహాను ఆగారు, యేసయ్య బయటకు వచ్చారండి, ఈయనదే బోధ చేశారు. అయితే యేసు ప్రభువారి బోధకి అంత ప్రాధాన్యత ఇచ్చారు మీకు నేను చెప్తాను. అన్ని ప్రసంగాలు అంటే కూడా దీనికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా గ్రంథం చెప్తుంటుంది. ఆయన బోధించారు, బోధే కాదు, ఆయన తదుపరి బోధించే వాళ్ళు సిద్ధపరిచారు ఆయనండి. మీ చేలు పండుతాయి, మీ జేబులు నిండుతాయి, మీ తోట ఫలిస్తాయి, మీరు గొప్ప అలా చెప్పలేదు ఆయన. యేసు ప్రభువారు ఏ బోధ చేశారో ఆ బోధ ఆయన తదుపరి కూడా బోధించినట్లు బోధించే వాళ్ళు సిద్ధపరిచారంటండి ఆయన. ఏ బోధ అంటే మారు మనసు పొందండి అని చెప్పి బోధ ఆయన బోధించారు. ఆయన తదుపరి బోధించే వాళ్ళు కూడా సిద్ధపరిచారంట. మార్కు సువార్తలు మనం చూస్తే 6వ అధ్యాయము 7వ వచనం అలాగే 12వ వచనం చదవండి.
ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి
ఆయన 12 శిష్యులతో పిలిచి
వారిని ఇద్దరిద్దరిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రను గలవారు.
పంపుచు మా అపవిత్రాత్మల మీద ఇచ్చి ఆ ప్రయాణం కొరకు ఈయన యేసు ప్రభు నుండి 12 మందిని పిలిచి ఏర్పరుచుకుని వాళ్ళని ప్రతి పల్లికి పట్టణానికి ఇద్దరిద్దరు పంపించారంట. పంపించి మీరు ఏం చేయాలంటే ఆ పరలోక రాజ్యం గురించి ప్రకటించి చెప్పంటే వీళ్ళు ఏం బాగు చేశారు చూద్దాం. 12 వర్షం చదువుకుందాం. అది కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలని అమ్మా ప్రకటించేసు.
కాగా వారు బయలుదేరి మారుమనసు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములను వెళ్ళగొట్టుచు
ఆ దేని స్తోత్రం. ఏం ప్రకటించారు వీళ్ళు? మీకు నా మాట అర్థమవుతుందా? వెనకాల వాళ్ళకి వినాలి మీరు. పరలో మన సభల, ఈ సభలకి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎంతో ప్రయాసం ఉంది, ఎంతో దూరం నుంచి దేవుడి సేవకులు వస్తున్నారు. చాలా చాలా ప్రయాస సభలు అంటే తిన్నంత వరకు. ఈ ప్రయాస ఎందుకంటే ప్రజలు ఏదో వంట చేసి పెట్టి తినిపించడం కాదు, లే పాటలు కాదు కావాల్సింది, ప్రజలకి మారు మనసు కావాలి. మారు మనసు లేకపోతే నీకెన్నున్నా, నీ స్థితి ఎంత గొప్పదైనా, ఎంత విద్యావేత్తవైనా, ధనికుడివైనా, ఇంకే నాయకుడు సరే, నీకు మార్పు లేకపోతే నీ పని రేపు నరకం. కాబట్టి ప్రజలు మారు మనసు పొందాలని చెప్పి ప్రకటించడం కొరకే కాలేబు గారిని కానీ తన తోటి సేవలను ప్రేరేపించి దేవుడు ఈ సభలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మనం వచ్చి కూర్చుని ఏదో ఆహా అనుకుంటూ వెళ్ళిపోతే కాదు, మార్పు చెందాలి. ఎందుకంటే ఈ మాట చెప్పేది యేసు ప్రభుని బోధ గొప్ప విలువిచ్చారు ఆయన. ఈ బోధన సేవ ప్రారంభించారు. యోహాను ఇదే బోధ ప్రారంభించారు. యేసు ప్రభుని చిలివేయబడి సమాధి చేయబడి లేచి వెళ్ళిపోయినాక ఇది బోధ ఆగలేదు. తదుపరి 12 మంది శిష్యులు వేశారు, వాళ్ళు ఇదే బోధ చేశారంటండి. అపోస్తలుల కార్య గ్రంథాలు చూస్తే అపోస్తలుల కార్య గ్రంథము 2వ అధ్యాయము 37వ వచనం చూస్తే యేసు ప్రభు ఏ బోధ విడిచిపెట్టారో మళ్ళీ వీళ్ళు అదే ప్రారంభించారు. చూడండి 2:37 చదవండి.
వారి మాట విని వారి మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడుగగా, పేతురు, మీరు మారుమనసు పొంది పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున
అమ్మా వారి మాట విని అమ్మా హృదయం నొచ్చుకొని, సహోదరులారా మేం చేద్దామని పేతురును అడుగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ఆ ప్రతి వారు, ఒక్కరు కాదు ప్రతి వారు కూడా యేసుక్రీస్తు నామమున ఆ బాప్తిసము మారు మనసు పొందండి.
బాప్తిసం పొందుడి పొందుడి.
నా మాట మీకు అర్థం అవ్వాలి. ఇది ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే దీనికి ప్రయాసకి ఫలితం ప్రజలు రావటం కాదు, గుర్తుంచుకోండి. ప్రజలు వస్తారు, చక్కగా వాళ్ళకి ఏదో గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళకి ఏదో మంచి భోజనం పెట్టి ప్రజలు వస్తారు. ప్రజలు రావడం గొప్ప విషయం కాదు, కానీ వచ్చిన వాళ్ళు మార్పు చెందాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది మార్పు చెందితే అంత దేవుడి మహిమ వస్తుంది. లేకుండా ఏదో మనం వచ్చాము చూసంటే సభలకి ఎలాంటి ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఆలోచించండి, ఈ సహవాసం ఏర్పరచబడ్డాక అనేక ఏళ్ల నుండి ఇక్కడ సభలు జరుగుతున్నాయి, అనేక మంది సేవకులు వస్తున్న దూరం నుంచి వస్తున్నారు, మంచి బోధ చేస్తున్నారు. మరి వింటున్నాము, వెళ్ళిపోతున్నాం, అంతేనా? లేక మార్పు ఉందా? మార్పు లేకపోతే ప్రయోజనం కాదండి. అందులో యేసు ప్రభువారు దీన్ని ఎంత గౌరవించారంటే, యేసు ప్రభువారు మారు మన గురించి బోధించారు. ఆ మారు మనసు నుంచి బోధించే బోధకుల్ని సిద్ధపరిచారు ఆయన. అయితే యోహాను తదుపరి యేసయ్య సేవ ప్రారంభించారు. యేసు ప్రభు సిలువేయబడ్డాక ఇదే అపోస్తులు అదే సేవ ప్రారంభించి మీరు మారు మనసు పొందనని చెప్పి ప్రజలు చెప్పారంటండి ఆయన. కాబట్టి మార్పు లేకపోతే ఎంత గొప్పవాళ్ళమైనా రేపు తీర్పు తప్పదు. ఆలోచించేయండి. ఈ సభలు రావటం గొప్ప విషయం, కానీ మార్పు చెంది తిరిగి వెళ్ళాలండి. ఈనాడు మనుషులు ఏదో డ్రెస్సులు మార్చుకుంటున్నారు, నడక స్టైల్ మారుతున్నారు, రకరకాలు మారుతారు తప్ప ఎన్ని మార్చినా జీవితంలో మనసులో మార్పు రాకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్ని మార్చినా, నీ గృహాలు మార్చినా, తలాలు మార్చినా, పొలాలు మార్చినా, నీ రూపురేఖలు మార్చినా, అండి ఏదో భక్తికి డ్రెస్సులు కాదు మార్చినది, బ్రతుకులో మార్పు రావాలి. ఈ మార్పు లేకపోతే నువ్వు ఎన్నాళ్ళ విశ్వాసం సరే, ఎన్నాళ్ళ విశ్వాసం సరే నీలో మార్పు లేకపోతే, మారు తగ్గ ఫలాలు ఫలించకపోతే రేపు నీ స్థితి చాలా దారుణంగా మారిపోతుంటండి. అందునే అలా మారకూడదని చెప్పి దేవుని సేవకులు ప్రేరేపించబడి అనేక స్థలాల్లో లక్షలు ఖర్చు పెట్టి ఎంతో ప్రయాసపడి సభలు ఏర్పాటు చేసి ప్రజలకు బోధ చేస్తున్నారండి. కానీ వస్తున్నాము, వెళ్ళిపోతున్నాము, మార్పు చెందాము. ఆలోచించండి. మార్పు లేకపోతే ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను, నేను ముగిస్తాను. బైబిల్లో ఏం చెప్తుందంటే యేసు ప్రభువారు చెప్పారు కదండి, మారు మనసు గురించి బోధించారు ఆయన ఒకటి. రెండోది బోధించే వాళ్ళని, మీకు నా మాట అర్థం కావట్లేదా? బోధించే వాళ్ళని సిద్ధపరుస్తారు. కాలేబు గారు ఉండగానే వాళ్ళ అబ్బాయిలు సిద్ధపడుతున్నారు ఆయన. ఈ బోధ ఆగకూడదు, ఈ సంఘం ఆగకూడదు, నేను మా అబ్బాయిని సిద్ధపరిచాను, ఈ పని ఆగకూడదు, నేను చనిపోతే ఎవరి చేత పని మా అబ్బాయి చేయాలి. అలాగే సేవకులు కూడా నాతోటి దైవ అందరూ కూడా వారు బతుకుండి సేవ చేస్తుండగానే దీని గురించి బిడ్డల్ని సంగతిని సిద్ధపరిచి ఈ పని ఆగకూడదు, ఒకటి మేము ఆగిపోవచ్చు, ప్రవక్తలు నిత్యము బ్రతుకురని చెప్పి రాయబడింది బైబిల్లో. ఎంత గొప్ప వాళ్ళు అయినా సరే లోకం విడిచిపెట్టాలి. కాబట్టి ఏం చేయాలంటే దేవుడు సిద్ధం చేసినట్టు ఈనాడు సంఘాలు కూడా ఏం సిద్ధమవుతున్నారు, చాలా సంతోషం. అయితే మరి మన సంగతి ఏంటి? సరే, యేసు ప్రభువారు సిద్ధపరిచారు ఒకటి. రెండోది ఏం చేశారంటే ఆయన మారు మనసు పొందని చెప్పి బోధించి సిద్ధపరచ కాకుండా ఆజ్ఞాపించారు. మార్పు నా ఇష్టం అంటే నీ ఇష్టం కాదు, నువ్వు మార్పు చెందవలసింది. అపోస్తలుల కార్యాల గ్రంథం 17 అధ్యాయం చూస్తే 30 మాట చదువుకుందాం. అపోస్తలుల కార్యాల గ్రంథం 17:30 చూస్తే, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఉండెను.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని, అంతటా మారు మనసు
ఎన్నది ఇప్పుడైతే అంతటను అందరును అమ్మా అంతటా అందరూ మార్పు పొందవాలని ఆజ్ఞాపించాడు దేవుడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేశారంటే చెప్పండి సారి. మారు మనసు పొందని సలహా ఇవ్వలేదు యేసుప్రభువారు, హెచ్చరించలేదు, ఆజ్ఞాపించారు. బైబిల్లో 3 పదాలు ఉంటాయి. ఒకటి సలహా, ఇంకోటి హెచ్చరిక, మూడోది ఆజ్ఞ. సలహా ఎవరని చెప్పవచ్చు, నత్తి అనవచ్చు, మానేసి పర్లేదు. కానీ హెచ్చరిక అనేది కొంచెం మనం పాటించాలి, ప్రమాదం జరిగింది. కానీ ఆజ్ఞ అలా కాదు, నువ్వు ఆజ్ఞ అనుసరించాల్సింది. బైబిల్ ఏం చెప్తుందంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇప్పుడు చెప్పండి, మారు మనసు పొందండి నా బిడ్డలారని చెప్పి దేవుడు సలహా ఇచ్చాడా, హెచ్చరించాడా, ఆజ్ఞాపించాడా? అందరూ చెప్పాలి. ఆజ్ఞాపించాడు. ఒకళ్ళు నేను మార్పు చెందను, ఏళ్ళ దాన్ని వస్తాను పోతాను చెందంటే నువ్వు ఆజ్ఞను మీరినట్టే. ఆజ్ఞ మీరితే పాపం, దాని ఫలితం ఏంటి? కాబట్టి ప్రభునందు నా మీరు అందరూ యేసు ప్రభు ఎరుగున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు, కొత్త వాళ్ళే కాదు మీరు. కాబట్టి ఎంతమంది మార్పు చెందారు, ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎంత సమయం ఖర్చు అవుతుంది, ఎంత ప్రయాసం అవుతుంది, దీని మార్పు లేకపోతే ఏంటి ఉపయోగం చెప్పండి. కాబట్టి ఈ సభల్లో నేను ఇంకో మాట చెప్పాలి మీకు. పరిస్థితులన్నీ మారిపోతున్నాయి, ప్రభుత్వ విధానాలు మారిపోతున్నాయి, చట్టాలు మారిపోతున్నాయి. కాబట్టి ఈ సభలో ఇంకోసారి ఉండొచ్చు, హలో ఉండకపోవచ్చు, చెప్పలేము. ఇవి ఆకార సభలు అవి ఉండొచ్చేమో చెప్పలేము. ఇక్కడ ఇంకోసారి అంటే ఉన్న సమయాన్ని పాటించి ఉపయోగించాలి మంచిదండి. కాబట్టి మారు మనసు పొందని చెప్పి ఆజ్ఞాపించాడు దేవుడు. ఒకడు మార్పు చెందితే పరలోకి వెళ్తాం, మార్పు చెందకపోతే ఏంటి వచ్చే శిక్ష ఏంటి తెలుసా? మీకు చాలా విషయాలు చెప్పాలి, ముందే మనసు ముగిస్తున్నాను, ఎందుకంటే మరి ప్రత్యేకించి వచ్చిన దైవం ఉన్నారు కాబట్టి నేను ముగిస్తున్నాను. మారు మనసు పొందితే పరలోకి వెళ్తాం డెఫినెట్. ప్రభువారు ప్రయాస ఉపయోగపడుతుంటుంది. ఒక మార్పు చెందకపోతే ఏంటి వస్తుంది? అదొక మాట మీకు చూపిస్తాను. ఒకటి ఆజ్ఞాపించారు ఆయన. ఇక చాలా చేశారు బైబిల్ చెప్పాలంటే. కానీ ఒక మార్పు చెందకపోతే ఇంకేంటి సంగతి? బైబిల్ చూడండి. ఒకటి ఆయన బోధించారు, బోధన సిద్ధపరిచారు, అది ఆజ్ఞాపించారు. ఇంకేం చేశారంటే ఒక మాట చూపిస్తాను. రోమా పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చదవండి. 2:4, 2:4 రోమపత్రిక.
లేదా దేవుని అనుగ్రహము
దేవుని అనుగ్రహమును మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించింది.
మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక.
ఏం చెప్తాంటండి? ప్రేరేపిస్తున్నాడు దేవుడు. నీకు ఆఖరి రోజేమో, ఇంకో సమయం కొండపోవచ్చేమో అని దేవుని ఆత్మ ఏం చేస్తుంటే ఏం చేస్తున్నారు? ప్రేరేపిస్తున్నారంటండి. నీకు 4 విషయాలు జ్ఞాపకం చేస్తాను దీనికి వచ్చి. ఒకటి బోధించారు ఆయన, ఆ తదుపరి బోధించే వాళ్ళని సిద్ధపరిచారు. మూడు ఏం చేయాలి? ఆజ్ఞాపించారు. నాలుగోది ఏం చేస్తంటే ప్రేరేపిస్తున్నారంటండి. మీకు రావటం ప్రేరేపణ, అయ్యో ఏమైపోద్ది లోకం అని చెప్పి కొన్నిసార్లు వస్తుంది ప్రేరేపణ. ప్రేరేపణ నిర్లక్ష్యం చేసి నీ ప్రమాదం గురైపోతావు. కాబట్టి రాత్రి ప్రభు నందు నా ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు మార్పు చెందపోతే వచ్చే ప్రమాదం చాలా భయంకరంగా. లూకా సువార్త 13 అధ్యాయము 2వ మాట చదవండి. నువ్వు మార్పు చెందపోతే నీ సంగతి ఏంటి? ఎంత గొప్ప విషయం. ఈ సభల్లో అయినా నువ్వు సంఘ పెద్ద కావచ్చు, విశ్వాసు కావచ్చు, లేక ఇంకో వ్యక్తి కావచ్చు, ఈ ప్రభువారు ప్రయాస నువ్వు అర్థం చెంది మార్పు చెందితే మేలు పొందుకుంటావు. మార్పు చెందపోతే ఎన్ని గతి? లూకా సువార్త 13:2 చదవండి.
ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలయులు
ఆయనను ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలయులందరికంటే పాపులని మీరు తలంచున్నారా?
అట్టి హింసలు పొందినందున వారు గలిలయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను.
కారని మీతో చెప్తున్నాను.
మీరు మారు మనసు పొందని యెడల
ఏంటంటే మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నా చిత్తరికి కిందకి వెళ్దాం చదవమా.
మీరందరూ అలాగే నశించు. మరియు సిలోయములోని గోపురము చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా?
మరియు ఆ సిలోయములోని గోపురం పడి చచ్చిన మంది యెరూషలేములో అందరికంటే అపరాధి తలంచున్నారా?
కారని మీతో చెప్పుచున్నాను.
కారు మీతో చెప్తున్నాను, మీరు మారు మనసు పొందపోతే మీరందరూ అదే మారు మనసు పొందితే పరలోకం, మార్పు చెందపోతే మీరందరూ మన కళ్ళ ముందు ఏడుస్తూ అనేక మంది చనిపోతున్నారండి.
మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే
కరోనా మన కళ్ళ ముందు అనేక మంది చనిపోయారండి. రకరకాల వ్యాధులు, ప్రమాదం, అనేక మంది చనిపోతున్నారు. మన బ్రతుకున్నది మహాదేవల్ల. మీరు మార్పు చెందపోతే మీరందరూ కూడా, నేను చెప్పలేదు, బైబిల్ చెప్తున్న మాట ఇది. కాబట్టి రాత్రి సభల్లో మార్పు చెందండి, బ్రతుకు మార్చుకోండి, నడక దిద్దుకోండి, ప్రభుకి మహిమకరం జీవించండి, పరలోక రాజ్యానికి సిద్ధపడండి. అప్పుడు ఈ ప్రయాసం వ్యర్థం కాకుండా మరి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ప్రారంభ రాత్రి కోట ఇది. ఇంకా రేపు పగలు రాత్రి, ఎల్లుండ పరరాత్రి ఇంకా దీని సేవలు వస్తున్నారు. ఇంకా మరి వచ్చిన అందరూ కూడా మేలు పొంది ఈ సభల్లో గొప్ప మేలు పొందాలని చెప్పి జ్ఞాపకం చేస్తూ నేను ముగిస్తున్నాను. అట్టి కృపతో దేవుడిని నడిపించును గాక. ఆమేన్.
మనందరం మోకరిద్దామండి, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం.